Jayesh Ranjan గారితో ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ స్పోర్ట్స్ తెలంగాణలో స్పోర్ట్స్ న్యూ పాలసీ ఏదైతే కొత్త పాలసీ తీసుకొస్తున్నారో దీని ముఖ్య ఉద్దేశం ఏంది, ఈ కాన్క్లేవ్ ముఖ్య ఉద్దేశం ఏంది, తన మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ నూతన పాలసీ విధానం ఎలా ఉండబోతుంది, ఈ కాన్క్లేవ్ ముఖ్య ఉద్దేశం ఏంది? Sports conclave.
Sports conclave ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త పాలసీని మేము జనాల సమక్షంలో విడుదల చేస్తున్నాము. ఈ పాలసీలో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అన్ని రాష్ట్రాలకి పాలసీస్ ఉంటాయి. కేంద్ర ప్రభుత్వానికి కూడా స్పోర్ట్స్ పాలసీ ఉంది. కానీ తెలంగాణలో ఉన్నటువంటి పాలసీలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రైవేట్ సెక్టర్, కార్పొరేట్ సెక్టర్ని స్పోర్ట్స్లోకి ఎట్లా తీసుకురావాలి, మాజీ స్పోర్ట్స్ పర్సన్స్ కొంతమందికి ఇంకా స్పోర్ట్స్లో వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు, సమాజానికి బాగు చేయాలి, వెనక్కి ఇవ్వాలి, అట్లాంటి వాళ్ళని ఎట్లా ఇన్వాల్వ్ చేస్తాము, మరియు రాష్ట్ర ప్రభుత్వం మౌలిక బాధ్యత స్పోర్ట్స్ కోసం బడ్జెట్ కేటాయించడం, స్పోర్ట్స్ కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడము, గ్రాస్ రూట్ స్థాయిలో ఎవరికి మంచి ప్రతిభ ఉందో వాళ్ళని వెలుగులో తీసుకురావడానికి ప్రయత్నం చేయడము, ఇవన్నీ సమష్టికంగా రాష్ట్ర ప్రభుత్వం, కార్పొరేట్ సంస్థలు మరియు మాజీ స్పోర్ట్స్ పర్సన్స్ అందరూ సంయుక్తంగా సమన్వయంతో ఇట్లాంటి కొన్ని రాబోయే రోజుల్లో చేసే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఒక పూర్తిగా ఒక ఇండిపెండెంట్ బాడీ, ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రతి దాంట్లో వాళ్ళు పర్యవేక్షించుకొని ఇంకా ప్రపంచంలో ఏం జరుగుతూ ఉంది, మన దేశంలో ఏం జరుగుతూ ఉంది, తెలంగాణలో వాటిని ఎట్లా అనుసరించుకోవచ్చు, వాటన్నిటి మీద సలహాలు, సూచనలు, మార్గదర్శనాలు ఇచ్చేయడానికి ఒక ఇండిపెండెంట్ కమిటీ ఉంది. నాకు తెలిసిన బట్టి ఏ రాష్ట్రంలో ఇట్లాంటి వ్యవస్థ లేదు. సో ఈ నూతన విధానాన్ని తెలంగాణలో తీసుకురావడానికి నాకు చాలా ఆనందంగా ఉంది.
సార్, Jayesh Ranjan గారితో ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ స్పోర్ట్స్ తెలంగాణలో స్పోర్ట్స్ న్యూ పాలసీ ఏదైతే కొత్త పాలసీ తీసుకొస్తున్నారో దీని ముఖ్య ఉద్దేశం ఏంది, ఈ కాన్క్లేవ్ ముఖ్య ఉద్దేశం ఏంది, తన మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ నూతన పాలసీ విధానం ఎలా ఉండబోతుంది, ఈ కాన్క్లేవ్ ముఖ్య ఉద్దేశం ఏంది? Sports conclave.
Sports conclave ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త పాలసీని మేము జనాల సమక్షంలో విడుదల చేస్తున్నాము. ఈ పాలసీలో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అన్ని రాష్ట్రాలకి పాలసీస్ ఉంటాయి. కేంద్ర ప్రభుత్వానికి కూడా స్పోర్ట్స్ పాలసీ ఉంది. కానీ తెలంగాణలో ఉన్నటువంటి పాలసీలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రైవేట్ సెక్టర్, కార్పొరేట్ సెక్టర్ని స్పోర్ట్స్లోకి ఎట్లా తీసుకురావాలి, మాజీ స్పోర్ట్స్ పర్సన్స్ కొంతమందికి ఇంకా స్పోర్ట్స్లో వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు, సమాజానికి బాగు చేయాలి, వెనక్కి ఇవ్వాలి, అట్లాంటి వాళ్ళని ఎట్లా ఇన్వాల్వ్ చేస్తాము, మరియు రాష్ట్ర ప్రభుత్వం మౌలిక బాధ్యత స్పోర్ట్స్ కోసం బడ్జెట్ కేటాయించడం, స్పోర్ట్స్ కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడము, గ్రాస్ రూట్ స్థాయిలో ఎవరికి మంచి ప్రతిభ ఉందో వాళ్ళని వెలుగులో తీసుకురావడానికి ప్రయత్నం చేయడము, ఇవన్నీ సమష్టికంగా రాష్ట్ర ప్రభుత్వం, కార్పొరేట్ సంస్థలు మరియు మాజీ స్పోర్ట్స్ పర్సన్స్ అందరూ సంయుక్తంగా సమన్వయంతో ఇట్లాంటి కొన్ని రాబోయే రోజుల్లో చేసే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఒక పూర్తిగా ఒక ఇండిపెండెంట్ బాడీ, ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రతి దాంట్లో వాళ్ళు పర్యవేక్షించుకొని ఇంకా ప్రపంచంలో ఏం జరుగుతూ ఉంది, మన దేశంలో ఏం జరుగుతూ ఉంది, తెలంగాణలో వాటిని ఎట్లా అనుసరించుకోవచ్చు, వాటన్నిటి మీద సలహాలు, సూచనలు, మార్గదర్శనాలు ఇచ్చేయడానికి ఒక ఇండిపెండెంట్ కమిటీ ఉంది. నాకు తెలిసిన బట్టి ఏ రాష్ట్రంలో ఇట్లాంటి వ్యవస్థ లేదు. సో ఈ నూతన విధానాన్ని తెలంగాణలో తీసుకురావడానికి నాకు చాలా ఆనందంగా ఉంది.
సార్.